ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం పిల్లల ఆరోగ్యం కొరకు పెద్దల్లో రావాల్సిన మార్పు. ఈ రోజుల్లో పెద్ద వయసు వారికంటే చిన్న వయసు పిల్లలకే ఎక్కువ అనారోగ్య సమస్యలు రావటం, హాస్పిటల్ చుట్టూ ఎక్కువ తిరగటం, వయసుతో నిమిత్తం లేకుండా దీర్ఘ రోగాలు, మొండి రోగాలు పిల్లలకి కలగటం మనం కళ్ళారా చూస్తున్నాం. ఒక్కసారి తల్లిదండ్రులు ఆలోచించండి. 2-3 ఏళ్ళు, 5-6 ఏళ్ల వయసు పిల్లలకి థైరాయిడ్ సమస్యలు వచ్చేస్తున్నాయి. పాపం ఆ పిల్లల తప్పు ఏముంది అక్కడ? వాళ్ళకి ఆ సమస్య వచ్చిందంటే వాళ్ళు తెలుసుకోలేని వయసు అది. వాళ్ళు ఏం పొరపాటు చేశారో వాళ్ళకి తెలియదు. వాళ్ళ పొరపాటుని వాళ్ళ సవరించుకునే వయసు కాదు అది. అది అర్థమయ్యే వయస్సు పెద్దలది. దానికి తగు పరిష్కారం ఆలోచించవలసింది పెద్దలది. చిన్న ఏజ్ పిల్లలకి భూతద్దాలు లాంటి అద్దాలు వచ్చేస్తున్నాయి. కంటి చూపు అంత బాగా దెబ్బతింటున్నది. చిన్న ఏజ్ పిల్లల్లో ఈరోజు చూస్తే మరి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ముఖ్యంగా, అంటే 10 ఏళ్ల నుంచే హార్మోన్స్ ఉత్పత్తి బాగా అందుకుంటుంది. Irregular periods, irregular bleeding problems ఇట్లాంటివి. చిన్న 14, 15 ఏళ్ళు, 16 ఏళ్ల వయసు పిల్లలకే PCOD problem start అవుతూ ఉన్నది. మరి ఇట్లా చూడండి ఎన్ని సమస్యలు. సగటు ఆంధ్రుడికి షుగర్ వ్యాధి వచ్చే వయసు 20వ సంవత్సరం. పెళ్లి కాకముందే పిల్లవాడికి షుగర్ వయసు వచ్చేస్తున్నది. 20 ఏళ్ళకి 25 ఏళ్ళకే బీపీలు స్టార్ట్ అవుతున్నాయి. 25-30 ఏళ్ళకే కొలెస్ట్రాల్ సమస్యలు, హార్ట్ బ్లాక్లు, పక్షవాతాలు ఇలాంటి పిల్లలకు వస్తున్నాయి. రెసిస్టెన్స్ తగ్గిపోవటం, చీటికి మాటికి జ్వరాలు, ఇన్ఫెక్షన్స్ గురి కావటం, థ్రోట్ ఇన్ఫెక్షన్స్, టాన్సిల్స్ ఇన్ఫెక్షన్, ఇట్లా రకరకాల కారణాలతో పిల్లలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ రోజుల్లో. మరి చిన్నప్పుడే ఇట్లా అనారోగ్యకరమైన స్థితి శరీరంలో గనక ఉంటే ఇక భవిష్యత్తు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. అలాంటి మొండి సమస్యలు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు పిల్లల్లో ఈ రకమైన రోగాలు కనిపించిన తర్వాత మానసికంగా కుంగిపోతూ ఉంటారు. భోజనాలు చేయరు, ఏడుస్తూ ఉంటారు. ఇదేంటి పెళ్లి కాని పిల్లలకి ఇలాంటి రోగాలన్నీ వచ్చేస్తే రేపు పెళ్ళి ఎట్లా అవుతుంది అనే ఒక బాధ. మరి ఈ వయసులోనే ఇలాంటి సమస్యలు వస్తే ఇంకా ఉన్న శేష జీవితం ఎట్లా గడుస్తుంది? ఇదేంటి భగవంతుడా మా కుటుంబంలో ఇలాంటి జబ్బులు పెట్టావని భగవంతుడిని అంటూ ఉంటారు. అది ఆయన పనా?
మేమేం కర్మ చేసాం, మేమేం తప్పులు చేసాం, మా కుటుంబంలో ఎలాంటి రోగాలు వచ్చాయి, మాకు ఇదే శిక్ష అని ఇట్లాంటి మాటలు అంటూ ఉంటారు. నాకు తెలిసి పెళ్ళి కాని వయసు లోపు పిల్లలకి ఏదన్నా సమస్యలు వచ్చినాయి అంటే ఆ బాధ్యత తల్లిదండ్రులదే అవుతుంది. మనం కనటానికి ముందు ఎంత ఆరోగ్యంగా ఉండి మంచి విత్తనాన్ని సమాజానికి లేకపోతే కుటుంబంలో బయటికి తీసుకొచ్చామా అనేది ఒక కారణం అవుతుంది. అంటే మీరు పిల్లల్ని కనే ముందు ఎంత ఆరోగ్యంగా ఉన్నారో, కరెక్ట్గా ఉన్నారా లేదా, మీలో జీన్స్ ఎట్లా ఉన్నాయి, మీ లక్షణాలను బట్టే మీ విత్తనాలు బయటకు వస్తాయి. మరి మీలో ఏమున్నాయి, వాళ్ళకి ఏమొస్తాయి అని ఆలోచన చేసి ఎవరన్నా పిల్లల్ని కంటున్నామా? కనము. ఏదో పెళ్లి చేసుకున్నాం, ఒక పని అయిపోతుంది లేని 1-2 ఇయర్స్లో బ్యాచ్ని దింపేస్తాం ఇక. కానీ మనలో అలాంటి విత్తనాన్ని బయటకు తీసేటప్పుడు మనలో లోపాలు అట్లాంటి అనారోగ్యకరమైన లక్షణాలు ఉంటే అవి వస్తాయి కదా, వాటిని సవరించుకుందామనే ఆలోచన కొత్తగా పెళ్ళైన జంటలో ఉండవు. సరే, అలాంటిది మనం ఏం చేయలేం, అయిపోయింది, పుట్టేశారు, ఇకేం చేయటానికి లేదు కదా, విత్తనం వచ్చేస్తుంది, ఆ విత్తనంలో ఉన్నాయి బయటికి రాక తప్పదు. కానీ ఏ విధమైన సమస్యలు రాకుండా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి అంటే మరి తల్లిదండ్రుల పాత్ర ఏమిటి? ఈ రోజుల్లో సమాజంలో ఎన్నో వేల మంది పిల్లలు, లక్షల మంది పిల్లలు ఇట్లాంటి సమస్యలతో బాధపడుతున్నారు కదా, మరి దానికి మనం ఏం చేస్తున్నాము, ఏం చెయ్యాలి ఇక? అందుకని పిల్లలకి ఎగ్జాంపుల్గా తల్లిదండ్రులు ఆరోగ్యకరంగా కనిపించాలి. మరి వీళ్ళు ఆరోగ్యకరంగా స్లిమ్గా, సన్నగా, బొజ్జలు లేకుండా, వీళ్ళకి బీపీలు, షుగర్లు, ఏ విధమైన అనారోగ్య సమస్యలు లేకుండా అట్లా హెల్దీగా ఉంటూ అలాంటి ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లని ఆచరిస్తూ వాళ్ళకి కనిపిస్తూ అట్లాంటి అలవాట్లే వాళ్ళని నేర్చుకోమని మీరు ప్రోత్సహిస్తూ ఉంటే వాళ్ళల్లో మార్పు రావటం పెద్ద కష్టం కాదు. కానీ మనలో అంటే పెద్దల్లో రావాల్సిన మార్పులు కొన్ని, అవి పిల్లల్లో ఎలా తీసుకురావాలి క్రమేపీ అంటే ముందు పేరెంట్స్ ఆలోచనలో మారాల్సిన మొదటి విషయం అంటే పిల్లలకి ఒక 4వ సంవత్సరం వచ్చిన కాడి నుంచి బడికి పంపించేస్తున్నారు. ఇక అక్కడి నుంచి 25 ఏళ్ళు చదువు పూర్తయ్యే వరకు చదువు గురించే వాడిని ప్రోత్సహిస్తూ ఉంటారు తప్ప ఇతర విషయాల్లో సమయాన్ని కేటాయించే ఆలోచన తల్లిదండ్రుల్లో కనిపించట్లేదు. అంటే మనిషికి ఒక చదువేనా జీవితం అంటే? అంటే ఈ 25 ఏళ్లలో చదువుకుంటే చదువు వస్తుంది, ఉద్యోగం వస్తుంది. మరి మనిషి అంటే కేవలం ఒక పుస్తక జ్ఞానం ఉంటేనే సరిపోదు కదండి. అది 8 గంటల బ్రతుకు సంపాదన తెచ్చిపెట్టడానికి ఉపయోగపడుతుంది ఆ చదువు.
కానీ మీ అబ్బాయి నలుగురిలో ఎట్లా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి, ఉద్యోగంలో వచ్చే ఒత్తిడిని ఎలా తట్టుకోవాలి, స్కూల్లో పిల్లలతో ఎట్లా, తోటి వాళ్ళతో ఎలా ఉండాలి, ఎన్ని వ్యసనాలు బారిన పడకుండా మీ వాడు మేము రక్షించుకోవటానికి అతనిలో ఎలాంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. సమాజంలో అందరూ చెడుగా ఉండే పిల్లలు ఉండొచ్చు, కానీ అలాంటి చెడుని మీ పిల్లవాడు చూసినా కానీ వదలగలిగి మంచినే తీసుకునే దృక్పథం వాళ్ళు మనం ఏమి నేర్పామని ఆలోచించండి. వాడికి ఆరోగ్యంగా ఉండాలంటే కొంచెం ఎండ తగలాలి, వ్యాయామం కావాలి. మరి ఆటలాడుకోవటానికి సమయం ఎక్కడ కేటాయింపజేస్తున్నాం? అందుకని కాస్త మంచి ఆహారపు అలవాట్లు, మంచి క్రమశిక్షణ, మంచి గుణాలు, కాస్త మంచి వ్యాయామం, ఇలాంటివి చదువుకునే వయసులో పిల్లలకి నేర్పాల్సినవి చదువుతో పాటు. అంతేగాని చదువు ఒక్కటే మనిషిని పోషించలేదు, మనిషిని సుఖంగా బ్రతికేటట్టు చేయలేదు. అందుకని మన పెద్దలు శీలము లేని విద్య శోభిల్లదు. శీలము అంటే ఇంకొక అర్థం అది కాదు, అది కూడా రావచ్చు, కానీ మన ప్రవర్తన, మన క్యారెక్టర్ శీలం అంటే. అందుకని మన మానసిక స్థితిని బట్టి పిల్లల యొక్క భవిష్యత్తు ఉంటుంది. అందుకని పిల్లలకి అలాంటివన్నీ నేర్పించే వయసు ఈ 25 ఏళ్ల లోపు వయసుని. అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకుని అన్ని కోణాల్లోనూ పిల్లల్ని పైకి తీసుకురావాలి. కేవలం పుస్తక జ్ఞానం ఒకటే కాదు, ఈ రోజుల్లో అందరూ చేసేది అదే. అందుకనే పిల్లలు పాకెట్ మనీ ఇవ్వలేదని సూసైడ్ చేసుకోవటం, వాళ్ళ పెంపుడు బిల్లు చచ్చిపోయిందని సూసైడ్ చేసుకోవటం, ఎన్ని చూడలేదండి పేపర్లో. మాస్టర్ గారు తిట్టారని హాస్టల్లో సూసైడ్ చేసుకోవటం, ఫ్రెండ్ ఏదో అన్నాడని ఏదో బస్సు కింద రైలు కింద పడటం వెళ్ళి. మన పెంపకం అలా అయిపోయింది ఈ రోజున. అందుకని పిల్లలకి ఆ విద్య అనేది ఆ 8 గంటలు బడిలోకి వెళ్ళి పాఠాలు వినటం, అవసరమైతే 2 గంటలు 3 గంటలు హోంవర్క్ చేసుకోవటం తప్పు కాదు. కానీ మిగతా సమయాన్ని కాస్త మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా తయారయ్యేటట్టుగా మనం పిల్లల్ని ప్రోత్సహించాలి. అలాంటి విషయాలు అందించే విధంగా మనము తయారవ్వాలి. అలాంటి గుణగణాదులు, ఓర్పు, నేర్పు, క్రమశిక్షణ, తెల్లవారుజామున లేవటం, మంచి ఆహారం తినటం, మంచి వ్యాయామం చేయటం పిల్లలకి తల్లిదండ్రులు అలా కనిపించాలి. బాబు నువ్వు బాగా నీళ్లు తాగు, దొడ్లోకి వెళ్ళు, మంచి ఆహారం తినమ్మా అని మీరు పూరీలు తింటూ వాడిని మొలకలు తినమంటే, మీరు 6ంటికి లెగుస్తూ వాడిని 4ంటికి లెగమంటే ఏ పిల్లలు లెగరు.
అందుకని పిల్లల కొరకు మంచి భవిష్యత్తు ఉండాలి అని ఆశించే తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి, అసలు మీ పిల్లవాడికి ఏమీ చెప్పకండి, మీరు ఆచరిస్తూ చూపించండి అంతే. వాడు చూసి నేర్చుకునే వయసు, చెప్పితే అర్థం చేసుకునే వయసే, కానీ దానికంటే చూసి నేర్చుకునే దాని యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది. అందుకని ఇంట్లో తల్లిదండ్రుల్ని ప్రొద్దు నుంచి రాత్రి వరకు అంటే పిల్లలు అదే చూస్తుంటారు కదా. అందుకని మీరు ఏది తింటున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, ఇవన్నీ వాళ్ళ మనసుల్లో నాటుకుపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని అలాంటిది పేరెంట్స్ని చూసి మంచి నేర్చుకునే పిల్లలు ఎక్కువగా బాగుంటారు. ఇక్కడ కనుక లోపముండి ఏదో నోటి మాటకు మంచి విషయాలు చెప్తుంటే అంత ప్రభావం వాళ్ళ మీద పడదు. అందుకని మనం చెప్పుకునే ఆరోగ్య విషయాలు, మానసిక సంబంధమైన మంచి విషయాలు, అందుకని ఆ క్రమశిక్షణ ముందు తల్లిదండ్రులు పిల్లల కొరకన్నా సరే మనం ఒక డిసిప్లైన్గా ఉండటం అనేది ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది. అలాంటి మార్పు పెద్దల్లో వస్తే పిల్లల్లో ఆటోమేటిక్గా మార్పు వస్తుంది. మనం రమ్మని కోరుకోవక్కర్లా, ప్రార్థించక్కర్లా, మొక్కులు మొక్కక్కర్లా, ఆటోమేటిక్గా పిల్లలకి వెళ్ళిపోతుంది అది. ఎప్పుడైతే మనం చేయకుండా వాళ్ళని మార్పు కోరుకుంటామో అది వ్యతిరేకత వస్తుంది. పిల్లలు మన మాట వినరు, మనకు గౌరవం ఇవ్వరు, ఎప్పుడు కూడా వాల్యూ లేకుండా అయిపోతుంది. వాళ్ళు నిదానంగా చెడు వైపే వెళ్ళిపోతారు. అందుకని బంగారు భవిష్యత్తు పేరెంట్స్ పిల్లలకు అందించాలంటే అలాంటి బాటలో ముందు మనం నడిచి చూపించాలని విజ్ఞప్తి చేస్తూ, ఇలాంటి ఆరోగ్యకరమైన రహస్యాలన్నీ పెద్దలు వింటున్నారు కాబట్టి పెద్దలు వింటూ ఉన్నదాన్ని ఆచరణ చేస్తూ పిల్లలకు కూడా నిదానంగా బలవంతం చేయకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాస్త ప్రేమగా, ఓర్పుగా, నేర్పుగా అందిస్తూ ఉంటే ఆటోమేటిక్గా అన్ని విషయాల్లో కొన్ని సంవత్సరాల్లో మార్పులు వచ్చేస్తాయి వాళ్ళకి. అందుకని 25 ఏళ్ళు వచ్చి పెళ్లి చేసి పంపించేలోపే ఈ మంచి రహస్యాలన్నీ పిల్లలకు అబ్బేటట్టు చేయటం తల్లిదండ్రుల బాధ్యతగా తెలియచేస్తూ తదుపరి కార్యక్రమంలో మళ్ళా కలుద్దాం. అందరికీ సెలవు, నమస్కారం.